ఒకసారి గడప అడిగిందంట శిల్పాన్ని. పూజ అయిపోయింది, గుడి మూసేశారు. అదేంటి జనాలు వచ్చిన వాళ్ళందరూ నన్ను తొక్కుతారు, నిన్ను మొక్కుతారు, ఇద్దరం ఒకే రాయి నుంచి వచ్చాం, నన్ను ఎందుకు తొక్కుతారు, నిన్నెందుకు మొక్కుతారు అని. అప్పుడు శిల్పం అందంట, నీకు తెలుసా, శిల్పి నన్ను చెక్కేటప్పుడు సన్నని ఉలి తీసుకుని ఒక కన్ను ముక్కు తయారు చేయటానికి కొన్ని వేల లక్షల దెబ్బలు నేను తిన్నాను. ఇవి తినడానికి క్షణ క్షణం నేను ఎన్ని బాధలు అనుభవించానో తెలుసా? కానీ నువ్వేం చేసావో తెలుసా? నాలుగు దెబ్బలు ఇట్లా వేస్తూనే నువ్వు గడప అయిపోయావు. నేను ఇన్ని దెబ్బలు తిన్నాను కాబట్టి, నా జీవితాన్ని శిల్పంగా మార్చుకున్నా కాబట్టి ఇప్పటి నుంచి నా జీవితం అంతా పూజలే. ఆ కష్టాలకు నువ్వు సిద్ధమైతే నువ్వు విగ్రహం అవుతావు, లేకపోతే గడప. మనిషి జీవితం అంతే. ఒకసారి గడప అడిగిందంట శిల్పాన్ని. పూజ అయిపోయింది, గుడి మూసేశారు. అదేంటి జనాలు వచ్చిన వాళ్ళందరూ నన్ను తొక్కుతారు, నిన్ను మొక్కుతారు, ఇద్దరం ఒకే రాయి నుంచి వచ్చాం, నన్ను ఎందుకు తొక్కుతారు, నిన్నెందుకు మొక్కుతారు అని. అప్పుడు శిల్పం అందంట, నీకు తెలుసా, శిల్పి నన్ను చెక్కేటప్పుడు సన్నని ఉలి తీసుకుని ఒక కన్ను ముక్కు తయారు చేయటానికి కొన్ని వేల లక్షల దెబ్బలు నేను తిన్నాను. ఇవి తినడానికి క్షణ క్షణం నేను ఎన్ని బాధలు అనుభవించానో తెలుసా? కానీ నువ్వేం చేసావో తెలుసా? నాలుగు దెబ్బలు ఇట్లా వేస్తూనే నువ్వు గడప అయిపోయావు. నేను ఇన్ని దెబ్బలు తిన్నాను కాబట్టి, నా జీవితాన్ని శిల్పంగా మార్చుకున్నా కాబట్టి ఇప్పటి నుంచి నా జీవితం అంతా పూజలే. ఆ కష్టాలకు నువ్వు సిద్ధమైతే నువ్వు విగ్రహం అవుతావు, లేకపోతే గడప. మనిషి జీవితం అంతే.